నూతనత్వాన్ని కోరుకునే వ్యక్తివి. నీలో పాత క్రియలు, పాత అలవాట్లు, పాత ఆశలు, పాత విధానాలు పూర్తిగా తొలగిపోయి నువ్వు ఒక నూతన వ్యక్తిగా మారిపోవునట్లుగా ఏం చెయ్యాలట? ప్రజలందరి నుంచి వేరుగా వెళ్ళిపోవాలి, కొంచెం కాలం దూరం అయిపోవాలి, ఏకాంతంగా ఒక దగ్గర కూర్చోవాలి, అందరికి దూరంగా, ఎవడికి అందని ఎత్తుగా ఒక ఉన్నత స్థలాన్ని కూర్చోవాలి, అన్నపానములు మానేయాలి, ఏకాంతముగా రావాలి, ఒంటరి అయిపోవాలి. నిన్ను నువ్వు గాయపరుచుకున్నట్లుగా శరీరాన్ని బాధ పెట్టుకోవాలి, ఆయాసపరుచుకోవాలి, నలగొట్టుకోవాలి. శరీరములో వ్యర్థత మొత్తం తొలగిపోయి నీ ఆత్మ ఒక నూతనమైనటువంటి రూపముతో మరలా ప్రజల ఎదుట కనబడు వరకు ఎవడికి కనబడకుండా, ఎవడితో మాట్లాడకుండా, అన్న పానములు లేకుండా, ఉపవాసములతో జాగరణములతో స్వంత శరీరాన్ని నలగొట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ ఎవడైనా ఉండగలిగితే పక్షిరాజు వలె అతను కూడా నూతన పరచబడతాడు.